హాయ్ అండి, నేను మీ రమాదేవిని. ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ బాగుండాలని కోరుకుంటున్నా. నేను చాలా బాగున్నా. ఈ వీడియో వచ్చేసి ఇలా మా అంటే వర్షం అయితే ఫుల్ గుర్తుందండి, బాగా పడుతుంది వారం. ఈ వాన అయితే మా డాబా పైన అంటే కిందకు వచ్చే నీళ్ళు ఉంటాయి కదా, ఆ నీళ్ళు కిందకు వచ్చేది కూడా సరిపోక, ఆ పైపు సరిపోక మెట్ల మీద నుంచి కూడా కిందకు వస్తున్నాయి నీళ్ళు. అంత వర్షం పడుతుంది. ఇప్పుడు టైం వచ్చేసి పది అయిపోయిందండి, పది అయింది. ఇప్పుడు నేనైతే అన్నం కూర పొయ్యి మీద పెట్టుకున్నాను, అంట్లే కడిగేసాను. అన్నం కూర కూర వచ్చేసి బంగాళదుంప అండి, బంగాళదుంప అన్నం ఆట పెట్టేశాను. అది వర్షం అయితే బాగా పడుతుంది. స్నానం చేసేసాను, పూజ చేసుకున్నాను. ఇదిగోండి దీపారాధన కూడా చేసేసాను. సరే, దీపారాధన కూడా అయిపోయింది. దీపారాధన చేసినాక నేను వంట చేసుకుంటున్నాను అనమాట. అయితే ఇటు బయటకు వచ్చి చూసేసరికండి బాగా మెట్ల నుంచి కిందకి నీళ్ళు బాగా వస్తున్నాయి. ఇదేంద్రా నాయన అని చూసేసరికి ఏముంది, పైన ఆ ద్రాక్ష చెట్టు ఉంది కదండి, ఆ ద్రాక్ష చెట్టు ఆకులు ఆకులు అయితే అడ్డం పడ్డాయి అనమాట. పైకి వెళ్ళి గొడుగేసుకొని పైకి వెళ్ళి ఆకులన్నీ తీసేసాను. తీసే చూపెడదాం అనుకున్నా, కాకపోతే కుదరదు కదా, ఎందుకనంటే గొడుగు వేయడం వర్షం పడుతుంది, ఫోను తడిసిపోయిద్ది అని చెప్పి నేను తీయలేదనమాట. చూపెడతాను మీకు, చూడండి నీళ్ళు కనపడుతున్నాయా? చూసారా ఎలా వస్తున్నాయో? వెనక తిప్పి చూపెడతాను మీకు కూడా. వర్షం అయితే ఇలా అలా ఉందండి, బాగా పడుతుంది, పడుతుంది కూడా వర్షం. చూడండి తులసమ్మ చూసారా, వాన పడి కింద కొంగిపోయింది. ఆ ఎర్ర పూలు పూసే చెట్టు కూడా కింద కొంగిపోయింది అనమాట. వర్షం బాగా పడుతుందండి, వెనక్కి తిప్పి చూపెడతాను. పైకి వెళ్దామంటే ఫోన్ తడిసిద్దాం భయం పడుతుంది, వర్షం ఏమో బాగా పడుతుంది. ఈ నీళ్ళు చూపెడదామంటే మా ఫోన్ తడిసిద్దాం భయం పడుతుంది. ఏం చేయాలో అర్థం కావట్లా. కానీ చూస్తాను, తడవకుండా అయితే ఫోన్ పట్టుకొని చూసి మీకు చూపెడతా. అదిగోండి ఇవి గొడుగు వేసుకొని పైకి వెళ్ళి వచ్చాను అనమాట. నీళ్ళు పోతాయని అక్కడ పెట్టేశాను. అవి చీపురు కూడా తడిసిపోయిందండి. అటైతే అటు పెట్టుకుంటే వాన ప జల్లు పడుతుందని ఇక్కడ పెట్టాను, పెట్టేసరికి చీపురు కూడా తడిసిపోయింది. ఇదిగోండి నీళ్ళు చూసారా మెట్ల మించి ఎలా వస్తున్నాయో. పైకి వెళ్దాం ఒకసారి, చిన్నగా వెళ్తానండి, చినుకులు పడకుండా ఫోన్ మీద చూసుకుంటా వెళ్తా. చూడండి ఎలా పడుతున్నాయి. డాబా కూడా నిండిపోయి కిందకి నీళ్ళు వస్తున్నాయి. దేవుడా, ఏం చెయ్యాలి ఏం చెయ్యాలి.
ఒకసారి చూడండి మా డాబా నిండా నీళ్ళు ఎలా ఉండయో. దేవుడా చూడండి, అది అక్కడ ఉంది, అదంతా ఆకంతా తీసేసాను, నీళ్ళు పోతున్నాయి అటు. ఇవేమో పైనుంచి వచ్చాయి. పైనుంచి అంటే ఈ పైన ఉంది కదా, ఈ పైనుంచి అనమాట. మెట్లకి పైన కప్పు వేసాం కదా, ఆ కప్పు మీద నుంచి వస్తున్నాయి ఆ నీళ్ళు కింద పడి. ఇవి ఇగో చూడండి, ద్రాక్ష ఆకు ఇట్ట పడి బెజ్జలకు అడ్డం పడి నీళ్ళు అయిపోతున్నాయి. చూడండి వర్షం ఎలా కురుస్తుందో. అమ్మో చినుకులు అయితే పడుతున్నాయి, కొంచెం తీసి వెళ్ళిపోతా నేను. బాగా పడుతుందండి వర్షం, పడటం కూడా ఖచ్చితంగా పడుతుంది. ఒక మా డాబా కూడా నిండిపోతే చూడండి నీళ్ళు, మా డాబా మొత్తం నిండిపోయింది, మొత్తం నీళ్ళే. ఇగో చూడండి ఎటపోతున్నాయి నీళ్ళు మెట్ల మీద నుంచి, మెట్ల మీద నుంచి నీళ్ళు చూసారు ఎటపోతున్నాయో. కాలువ నిండితే కనుక ఒడ్డు కనుక పొంగి వస్తాయి చూసారా, ఆ టైప్లో నీళ్లు మెట్ల మీద నుంచి డాబా నిండిపోయి మెట్ల మీద నుంచి కిందకు వస్తున్నాయి. కిందకి వెళ్దాము, మళ్ళీ ఫోన్ తడిచిద్దండి, చినుకులు పడుతున్నాయి కదా అందుకని. మాకు శుక్రవారం నుంచి పడుతుందండి. శుక్రవారం ఒక రకంగా పడింది వాన, ఇలా శనివారం అయితే బాగా పడుతుంది వాన. ఇదిగోండి కిటికీలో నుంచి జల్లు కూడా వచ్చిద్ది, అందుకే ఫోన్ తడిచిద్దండి అన్నా నేను. ఇదిగోండి ఒకసారి చూడండి, అది చూసారు ఎట్ట వస్తున్నాయి నీళ్ళు. వాన తగ్గినాక మళ్ళీ వెళ్ళి ఒకసారి చూడాలి, నీళ్ళు అంటే ఆకేమన్నా అడ్డం పడిందా అని చూడాలి. అదిగోండి మొక్కలు ప్రశాంతంగా ఉన్నాయి చెట్లు అయితే చక్కగా, వాన పడుతుంది కదా. కొబ్బరి చెట్లు కొబ్బరి చెట్లు అక్కడ నీళ్ళు ఉన్నాయి చూసారండి. అదో అక్కడ నీళ్ళు ఉన్నాయి చూసారా, అక్కడ కప్పలు ఉంటాయి, పసుపు రంగులో కప్పలు ఉంటాయి అక్కడ. వర్షం తగ్గితే కానీ కనపడవు. చూడండి బయట అంత తెల్ల కావురేసిపోయింది మా మొత్తం నీళ్ళే, ఆ పొలం మొత్తం నీళ్ళే, మొత్తం నీళ్ళే ఇవన్నీ. ఇవన్నీ మాకు ఈ సైడ్ మొత్తం పొలాలేనండి, ఇవన్నీ పొలాలే.
చూడండి, జూమ్ చేస్తున్నా చూడండి ఒకసారి, జూమ్ చేసి చూపెడుతున్నా మీకు. చూసారా, ఇవన్నీ నీళ్ళే, ఇవన్నీ పొలాలు అన్నమాట, నిండిపోయింది. ఇదిగోండి ఇక కిందకైతే వచ్చాను, నీళ్ళైతే వస్తానే ఉన్నాయి. ఇక అక్కడ పూలు వచ్చేసి ఇవాళ పూలు అయితే కోయలేదండి, గులాబీ పూలు పూసినాయి, మళ్ళీ శంకు పూలు పూసినాయి. వర్షం పడతానే ఉంది, బాగా పడుతుంది పడతాం కూడా. అందుకని మామూలుగా రెండు పూలు కోసి దా పెట్టేసి దేవుడికి పెట్టేసి ఇలా దండం పెట్టుకొని దీపారాధన అయితే చేసేసాను. ఈ ఎర్రపూల చెట్టు అయితే మరీ కింద కొంగిపోయింది, తులసమ్మ అయితే మరీ కింద కొంగిపోయింది వానకండి. ఇదిగోండి చూసారు కదా, వర్షం పడుతుందని బయటకు వచ్చి చూపించాను. ఈ లోపల కూర కూడా అయిపోయిందండి. కారం వేసుకోవాలి. అన్నం కూడా అన్నం కూడా మగ్గుతుంది, పొంగొచ్చింది. ఇక కూరలో కారం కూడా వేసేసుకుంటే అయిపోయినట్టే. ఈ వర్షానికి అందరూ ఏం చేస్తున్నారండి, ఎవరిళ్ళల్లో వాళ్ళు కూర్చోవటమే, ఎవరు బయటకు రావడానికి లేదు, బయటకు రావడానికి అయితే లేదు. ఎవరిళ్ళల్లో వాళ్ళు కూర్చోవటం, టీవీలు పెట్టుకోవడం, కూర్చోవటం, ఇదంతే, చేసేది ఏం లేదు. సర్లే వాన పడుతుంది కదా మీతో షేర్ చేసుకుందాం అని చెప్పి ఈ వీడియో తీస్తున్నాను. అదండి, ఉప్పు కారం అయితే వేసేసాను, ఘాటు వస్తుంది. ఉప్పు కారం అయితే వేసేసాను. బంగాళదుంపల ఫ్రైలో నేను లాస్ట్కే వేస్తానండి ఉప్పు అయితే. తిరగమాత వేసుకున్నాక బంగాళదుంప చక్కగా మగ్గినాక ఫ్రై అయ్యిద్ది కదా బంగాళదుంప కూడా, అప్పుడు లాస్ట్కి వేసుకుంటాను అనమాట. ఉప్పు కారం లాస్ట్కి వేస్తాను. ముందే ఉప్పు వేసాను అనుకోండి అది సంకట్లాగా మెత్త మెత్తగా అయిపోతుంది మొక్కలు, అందుకని నేను వేయను. అంటే నేను ఇంట్లో ఎలా చేస్తున్నానో అది చెప్తున్నానండి, అంతే, ఇంకేమీ లేదు. నేను చేసుకునే తీరు చెప్తున్నాను అంతేను. ఈ లాస్ట్కి అయితే ఉప్పు వేసుకుంటానండి అని చెప్తున్నాను. అంటే కారం వేస్తున్నానని చెప్పా కదా, మరి ఉప్పు డబ్బా కూడా కనపడుతుంది కదా, మరి ఇదేంటిదని మీరు అనుకుంటారని చెప్తున్నాను అంతేను. ఇక అదండి, వర్షం అయితే బాగా పడుతుంది. అటోళ్ళు ఇటు రావడానికి ఇటోళ్ళు అటు వెళ్ళటానికి కూడా రోడ్లు కూడా నిండిపోయినాయి. నేను బయటికి వెళ్ళి తీయటానికి కూడా వీడియో తీయటానికి కూడా కుదరట్లేదు. ఎందుకనంటే వాన పడుతుంది, గొడుగేసుకొని వీడియో తీద్దామన్నా కానీ ఈ గాలి బాగా దోలుతుంది, గాలికి గొడుగులు వేసిపోయింది అనుకోండి నేను తడిసిపోతా, ఫోను తడిసిపోయింది. అంత రిస్క్ అవసరమా అనిపించింది. అంత రిస్క్ తీసుకోదలుచుకోలేదు నేను. ఎందుకంటే నీళ్ళు పడ్డాయి అంటే ఫోన్ మీద ఫోన్ పాడైపోయిద్ది, అంత రిస్క్ తీసుకోవాలి అనుకోలేదు. వర్షం అయితే బాగా పడుతుందండి. మాకు అటు ఇటు సిమెంట్ రోడ్లు ఉండేవి కదా, ఆ పక్క ఈ పక్క సిమెంట్ రోడ్లు కూడా నిండిపోయినాయి అనమాట. చేలు చేలు నిండిపోయినాయి, సిమెంట్ రోడ్లు నిండిపోయినాయి, పైన డాబాలు నిండిపోయి నిండిపోయి కిందకు నీళ్ళు వస్తా ఉన్నాయి అనమాట. ఇక అదండి. ఇక నేనైతే కూర కూడా మగ్గినట్టే స్టవ్ ఆపుకున్నా, స్టవ్ కూడా ఆపేసాను. అన్నం తినాలండి, ఆకలి అవుతుంది. పదిన్నర అలా అయింది టైం. అన్నం తినాలి. ఇవాళ అయితే టిఫిన్ నేను ఏం చేసుకోలేదండి, టిఫిన్ చేయలేదు. అన్నం కూర వండుకొని తిందాంలే అని చెప్పి తినేస్తున్నాను. ఇక అదండి. ఇక ఇంకేముందండి, మీరేం చేస్తున్నారో ఈ వీడియో చూసిన వాళ్ళు కామెంట్ అయితే చేయండి. ఇక అంతే, అంతకుమించి ఇంకేమీ లేదు. సాయంత్రం పూట వర్షం పడుతుంది కదా, చక్కగా వేడివేడిగా బజ్జీలో పకోడీలో వేసుకొని తింటా ఉండండి అనమాట. ఇక ఇళ్ళలో కూర్చొని చేసేది ఏముంది, చేసేది ఏమీ లేదు. అటు వాన పడతా ఉంటే వేడివేడిగా ఏదో ఒకటి తినాలనిపించిద్ది. మేము చిన్నప్పుడు అయితే అండి మినువులు ఉంటాయి కదా, మినువులు వేపుకొని ఉప్పు నీళ్ళు కలుపుకొని పోసుకొని చక్కగా వేపుకొని గిన్నెలో పోసుకొని కూర్చొని తింటా ఉండేవాళ్ళమి. అవి గుర్తొస్తున్నాయి నాకైతే. నేను చిన్నప్పుడు అలా చేసాం వర్షాకాలం అని చెప్పి అవి గుర్తొస్తున్నాయి. మళ్ళీ శనగలు ఉంటాయి కదా, శనగలు అవి కూడా వేపుకొని అట్నే ఉప్పు నీళ్ళు పోసుకొని కూడా తినేసేవాళ్ళమే. అప్పుడు ఇక ఇట్లా కొట్లకి వెళ్ళి కొనుక్కొచ్చుకోవటం అదంతా లేదు కదండి. ఏదో ఇంట్లో ఉండే వాటితో వేపుకోవటం, గిన్నెకు పోసుకోవటం, కాలక్షేపానికి అయ్యే తింటా కూర్చునేవాళ్ళం. లేకపోతే అష్టాచమ్మ ఆడేవాళ్ళమి, గిల్లాలాట ఆడేవాళ్ళమి. నిజంగా అండి ఆ రోజులే వేరు, ఎట్లయినా ఆ ఫీలింగ్స్ వేరు. మా ఫ్రెండ్స్ అయినా మేమైనా బడికి వెళ్ళే వాళ్ళు అందరం ఒకసాట కూడి, మా ఇళ్ళ పక్కన వాళ్ళు అందరం ఒకసాట కూడి చక్కగా గిల్లాలాట ఆడుకునే వాళ్ళమి, అష్టాచమ్మ ఆట ఆడుకునే వాళ్ళమి. ఇప్పుడు ఇంత స్వేచ్ఛగా ఇన్నున్నా కానీ ఒంటరి వాళ్ళం అన్న ఫీలింగ్ వస్తుంది. అప్పుడు ఏమీ లేకపోయినా ఒంటరి వాళ్ళం అన్న ఫీలింగ్ రాలేదండి, ఏమో తెలీదు. అప్పుడు ఒంటరి వాళ్ళం అన్న ఫీలింగ్ అస్సలు రాలేదు, ఇప్పుడు వస్తుంది ఆ ఫీలింగు. మా ఫ్రెండ్ అయితే అప్పుడప్పుడు ఫోన్ చేస్తూ ఉంటుంది. నేను తను కలిసి మూడు సంవత్సరాలండి మా ఇంటి గృహప్రవేశానికి వచ్చింది. ఇద్దరు భార్యాభర్తలు, అన్నయ్యను అమ్మాయి ఇద్దరు వచ్చారు. అమ్మాయి పేరు వచ్చేసి కోడేశ్వరం అండి. ఇద్దరు వచ్చారు, ఇద్దరు వచ్చి వెళ్ళారనమాట గృహప్రవేశానికి చేరితే. మేము ఇంట్లోకి వచ్చి మూడు సంవత్సరాలు నిండినాయి. మేము ఇల్లు కట్టుకొని ఇంట్లో గృహప్రవేశం చేసి మూడు సంవత్సరాలు నిండింది. మూడు సంవత్సరాలు నిండింది. పాపం తను నేను వెళ్ళలేదు, తను రాలేదు. ఫోన్లు అయితే చేసుకుంటున్నాం, ఫోన్లు చేసి మాట్లాడుకుంటున్నాం. ఎన్ని రోజులకైనా ఫ్రెండ్స్ ఫ్రెండ్సే కదండి. అంటే కలిసే ఉండని అవసరం లేదు, ఎప్పుడైనా గుర్తొచ్చినప్పుడు ఫోన్ చేసుకున్నా చాలు, అదే సంతోషం. తంది మా అంటే కోడేశ్వరమ్మది మాది ఒకటే ఊరండి, కాకపోతే రెండు ఇళ్ళు అడ్డం, మా ఇంటికి వాళ్ళ ఇంటికి రెండు ఇళ్ళు అడ్డం అంతే.
తను ఎప్పుడు వెళ్ళిద్దో నేను ఎప్పుడు వెళ్తానో, నేను నాకు కుదిరినప్పుడు నేను వెళ్తూ ఉంటాను, తను కుదిరినప్పుడు తను వెళ్తూ ఉంటుంది. ఇద్దరం ఎప్పుడన్నా ఒకసారి అనుకోని ఫోన్ చేసుకొని ఒకసారి అయితే వెళ్ళాలండి. వెళ్తే మా అమ్మ వాళ్ళ ఊర్లోనన్నా, అక్కడ పుట్టింట్లోనన్నా, పుట్టిన ఊర్లోనన్నా ఇద్దరం కలిసి ఉంటామేమో కలుసుకుంటామేమో సో అనుకుంటున్నాను. తన అత్తగారింటికి వెళ్ళింది, నేను అత్తగారింటికి వచ్చాను. ఫోన్లు చేసి మాట్లాడుకోవడమే. కానీ గుర్తు పెట్టుకొని మరీ ఫోన్లు చేసిద్దండి. నేను చేస్తూ ఉంటాను, తను చేస్తూ ఉంటుంది. ఫోన్లు చేసి ఎప్పుడు ఎప్పుడు గుర్తొస్తే అప్పుడు ఫోన్లు చేసుకుంటా మాట్లాడుతూ ఉంటాం. అలా అని రోజు కూడా చెయ్యమండి, ఎప్పుడన్నా చెయ్యము. ఏదో ఇక పది రోజులకో ఇరవై రోజులకో గుర్తొచ్చినప్పుడు ఫోన్ చేస్తూ ఉంటాను. అది ఇక అదండి, చూసారు కదా. ఇక ఇట్లా షేర్ చేసి షేర్ చేద్దామని చెప్పి మేము ముందుకైతే వచ్చాను. అన్నం అన్నం కూడా మగ్గిపోయిందండి. అన్నం పెట్టుకొని తింటున్నాను. చెప్పాను కదా టిఫిన్ అయితే ఏం చేయలేదు, టిఫిన్ అయితే ఏం చేయలేదు. ఇక అందుకని చెప్పి అన్నం అయితే ఇక తింటున్నానండి. ఇప్పుడు వచ్చేసి పదకొండు అయింది టైం, పదకొండు అయింది. మా ఫ్రెండ్ గురించి చెప్పాను కదా మీకు, తను ఫోన్ చేస్తుంటుందండి, నేను ఫోన్ చేస్తుంటానని. అది ఈ వీడియో తను చూసిద్దని అనుకుంటున్నాను. ఆ హాయ్ కోటేశ్వరమ్మ, నేనైతే ఈ వీడియోలో నీ గురించి చెప్పాను. ఏమనంటే మా ఫ్రెండ్ అండి, ఎప్పటికి మేము కలుసుకోకపోయినా పది రోజులకో ఇరవై రోజులకో నెలకోసారైనా ఫోన్ చేసుకుంటూ ఉంటాము. అలా గుర్తుపెట్టుకున్నా చాలు. ఎవరు నేనైతే అన్నం తినాలండి, నాకు అయితే అవుతుంది, అన్నం తినాలి. ఇంకా అదండి, వీడియో నచ్చిందా? ఇంకా ఉందేంటండి, ఇంకా అంతకుమించి ఇంకేం లేదు. వర్షం ఇంకా పడతానే ఉంది, మా డాబా నుంచి నీళ్ళు వస్తానే ఉన్నాయి. కదండి. మీరు తిన్నారా తిన్నారా లేదా కామెంట్ అయితే చేయండి. నేను పదకొండున్నర తింటున్నా కదా, మీరు వచ్చేసి ఒంటి గంట అట్లా అయింది కావచ్చు. పొద్దున పూట టిఫిన్ చేసిన వాళ్ళు అయితే ఒంటి గంట అయింది, టిఫిన్ చేయని వాళ్ళు అయితే ఇక నేను తిన్నట్టే తింటూ ఉంటారు. ఇంకంతేనండి. వీడియో నచ్చిందా నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేయండి. కొత్తగా నా ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మేము ముందుంటా. మీ సపోర్ట్ ఎప్పటికీ నాకు ఇలానే ఉండాలి. మీరు సపోర్ట్ చేస్తూ ఉంటే ఇంకా ఇంకా వీడియోస్ తీసుకుంటా మేము ముందుకు వస్తానే ఉంటానండి. మీ సపోర్ట్ ఉండబట్టే నేను వీడియోస్ తీయగలుగుతున్నానండి. మీరు సపోర్ట్ చేసి నా వీడియోస్ని ఇంకా ఇంకా ముందుకు నడిపిస్తున్నారు కదా, అందుకు ధన్యవాదాలు చెప్పుకుంటున్నానండి. మీ అందరికీ ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను. కాకపోతే వీడియో చాలామంది చూస్తున్నారు, లైక్ అయితే చేయండి. లైక్ చేయడం వల్ల నాకు డబ్బులు ఏమి రావండి. డబ్బులు వస్తాయని మీరు అనుకుంటున్నారేమో, లైక్ చేయడం వల్ల డబ్బులు ఏమి రావు. కాకపోతే యూట్యూబ్ అనేది నా వీడియోని ఇంకొంతమందికి షేర్ చేసిద్ది అనమాట, అంతేనండి. ప్లీజ్ లైక్ అయితే చేయండి. లైక్ చేయటం మర్చిపోతున్నారు, లైక్ చేయండి. ఇంకంతేనండి, బాయ్ అండి.